నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. 2025 సంవత్సరం కొందరికి నష్టాలు కలిగించింది, కొందరికి లాభాలను కలిగించింది. మొత్తానికైతే ఇక ఈ మాసంతో 2025 పూర్తి కాబోస్తుంది. 2026 సంవత్సరం వచ్చింది కాబట్టి మరి 2026 అయినా ఎలా ఉండబోతుంది, మరి దీని గురించి మనం మాట్లాడదాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 9వ రాశి ధనుసు రాశి. మరి ధనుసు రాశి వారికి 2026 సంవత్సరం ఎట్లా ఉండబోతుంది? వీరికి ఎటువంటి పరిహార దోషాలు ఉన్నాయి? వీరికి ఏమైనా అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉందా? వీరు ఏ దేవుణ్ణి కనుక పూజించి ఏమైనా పరిహారాలు చేస్తే ఎట్లా ఉండబోతుందో చెప్తారా?
తప్పకుండా అమ్మా. ధనస్సు రాశి వారు అంటేనే 2026 అసలు వాస్తవానికి ఒక బాణంలాగా వీరు అనుకున్న మాట వీరు అనుకున్నటువంటి విధంగా జరగాలి. ఎటన్నా వెళదాము తయారుగా అండి అని చెప్పి అన్నాం అనుకోండి, ఇంట్లో ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మనకేదో పని పడి వెళ్ళదు అనుకోండి, ఆ రోజు ఇక చాలా గొడవలే ఉంటుంది ఇంట్లో. అలాంటి కొంత మొండి వైఖరి, వీరి నోరే వీరికి శత్రువు ధనస్సు రాశి వారికి. సో అలాంటి ధనస్సు రాశి వారికి మరి గడిచినటువంటి 2016, 17, 18, 19, 20 చాలా ఇబ్బంది కలిగించినటువంటి సందర్భాలు ఇవి. అదేవిధంగా ఈ 2026, 27, 28 కూడా కొంత ఇబ్బంది కలిగిస్తాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. సో జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ 2025 ఏప్రిల్ మే నుండి కొంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది మొదలయ్యింది మీపై. ఏ పని అనుకున్నా ముందుకు వెళ్ళక పై అధికారుల నుండి కొంత స్ట్రెస్ ఉండడం కావచ్చును. అదేవిధంగా కొంత మనకు ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు, అదేవిధంగా భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కావచ్చును. అదేవిధంగా 2025లో ఒక అద్భుతమైనటువంటి వ్యాపారం మొదలుపెట్టి మరి ఇప్పుడు ఏం చేయాలి అర్థం కాక కొంత తర్జన భర్జన ఉండేటువంటి పరిస్థితి. మరి ఈ 2026లో స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, హౌస్ రిలేటెడ్ చేంజెస్, పోలీస్ స్టేషన్కు వెళ్ళడం కానీ, ఏదో రకంగా కోర్టు సమస్యలు కానీ, అన్నదమ్ముల్లో కానీ, మన రక్త సంబంధీకులతో కొంత గొడవలు జరిగే పరిణామాలున్నవి.
తండ్రి తరపు ఆస్తి లావాదేవీలలో కొంత మనకు మోసం జరిగేటువంటి పరిస్థితులు ఉన్నవి. ఆల్ ఆఫ్ సడన్గా పెద్ద మొత్తంలో లాస్ వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. జాగ్రత్త. చిరు వ్యాపారస్తులకు కొంత బాధ కలిగించేటువంటి సందర్భాలు ఉన్నవి. వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు 2026 ఆగస్టు దాకా ఆగండి. ఆగితే మంచి సంబంధాలు వస్తాయి. ఇప్పుడు ఏదో వచ్చింది కదా అని చెప్పి తొందరపడి ముందుకు వెళ్తే మరి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కూడా ఉంటవి. సో చాలా జాగ్రత్త. అదేవిధంగా 2026లో ధనస్సు రాశి వారికి మొదటి 6 నెలలు బాగా లేదు, రెండవ 6 నెలలు చాలా బాగుంటుంది. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, maximum June, July వరకు కొంత బాగుండదు. జూన్, జూలై, ఆగస్టు తర్వాత నుండి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరించేటువంటి పరిస్థితి మాత్రము ఉన్నది ధనస్సు రాశి వారికి. సో ధనస్సు రాశి వారికి వారి ఇంట్లో ఉండేటువంటి కుటుంబీకులే వీరిపై చెడుగా చెప్పడం కానీ, చెడుగా మాట్లాడడం కానీ, వీరేదో బాగుపడతారని చెప్పి వారు ఏడవడం కానీ, మంచి చేయబోతే చెడు ఏర్పడడం కానీ, మాట వరుసకు కూడా బాగున్నారా అని అనేటువంటి వారు ఇప్పుడు మనల్ని మందలించడమే కరువైపోయినటువంటి పరిస్థితులు ఉన్నవి. మన సొంత ప్రాపర్టీ అమ్ముకోవడం కానీ, లేదా వాహనము అమ్ముకోవడం కానీ, లేదా కొత్త వాహనము కొనుగోలు చేయడం కానీ, సొంత బావ బావమరుదులకు గొడవలు ఏర్పడడం కావచ్చును. ఇలాంటివి ఎన్నెన్నో కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ధనస్సు రాశి వారు తప్పకుండా ఎక్కడైనా సుదర్శన హోమం కానీ, చండీ హోమం కానీ చేసినటువంటి దాఖలాలు ఉంటే అందులో పాల్గొనేటువంటి ప్రయత్నం చేసుకోండి. వాహన ప్రమాదాలు కొన్ని కొన్ని ఇబ్బంది కలిగించే సందర్భాలు అయితే 26లో ఉన్నవి. మరి 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు ఎవరైతే జన్మిస్తారో వారికి చాలా ఇబ్బంది కలిగించే సందర్భాలు ఉంటవి. నెంబర్ 1, నెంబర్ 10, 28లో జన్మించినటువంటి వారికి తప్పకుండా గొప్ప ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు మాత్రం గోచరించేటువంటి పరిస్థితి ఉంది. సో గతంలో ఆగిపోయినటువంటి పనులు ముందుకు వెళ్ళే పరిస్థితి కూడా ఉంది. తప్పకుండా మన్యు సూక్త పారాయణం కూడా చేయించుకోండి, మంచి ఫలితాలు ఉంటవి. All the best.
Okay గురుగారు, చాలా చక్కగా చెప్పారు. సో మీరు చెప్పినట్టుగానే ఖచ్చితంగా పాటిస్తాం గురుగారు. ధన్యవాదాలు.